జై వాసవి, జై జై వాసవి. ఇంటింటా వాసవి పూజ 12వ రోజు మూరకుల గోత్రీకులైనటువంటి శ్రీమతి బలసా సుధాలక్ష్మి నాగరాజు గారి ఇంట్లో జరిగిందండి. అమ్మవారిని ఆహ్వానిస్తూ అమ్మ రావమ్మ వాసవి తల్లి రావమ్మ అంటూ చక్కటి పాటతో పూజ ప్రారంభించినారండి. మరి మీరందరూ కూడా సుధాలక్ష్మి గారి ఇంట్లో పూజను తిలకించి అమ్మవారి ఆశీస్సులు పొందండి.
అమ్మ రావమ్మ వాసవి తల్లి రావమ్మ, అమ్మ రావమ్మ కరుణా చూపగ రావమ్మ. గజముఖ జనని వీర గంభీర అమ్మ వాసవి రావమ్మ, అమ్మ వాసవి తులసి వాసవి దుర్గా వాసవి రావమ్మ. అమ్మా అమ్మా అమ్మ రావమ్మ వాసవి తల్లి రావమ్మ, అమ్మ రావమ్మ కరుణా చూపగ రావమ్మ. ఖడ్గపాణి త్రిశూలధారిణి చాముండేశ్వరి రావమ్మ, రాజాదిరాజుల పూజల నందిన రాజరాజేశ్వరి రావమ్మ. అమ్మా అమ్మా అమ్మ రావమ్మ వాసవి తల్లి రావమ్మ, అమ్మ రావమ్మ కరుణా చూపగ రావమ్మ. శంకర స్థాపిత శ్రీచక్ర పూజిత శారద దేవి రావమ్మ, శృంగేరిలోని ఆనందదాయిని భారతి దేవి రావమ్మ. అమ్మా అమ్మా అమ్మ రావమ్మ వాసవి తల్లి రావమ్మ, అమ్మ రావమ్మ కరుణా చూపగ రావమ్మ. చిరుమోముతో చిరుముద్దలు పెట్టే అన్నపూర్ణేశ్వరి రావమ్మ, పెనుగొండలోనే నెలకొని ఉన్న శ్రీవాసవాంబ రావమ్మ. అమ్మా అమ్మా అమ్మ రావమ్మ వాసవి తల్లి రావమ్మ, అమ్మ రావమ్మ కరుణా చూపగ రావమ్మ.
అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. శరణౌ శరణం ప్రపద్యే. మాతా రామో మత్పితా రామచంద్రః స్వామి రామో మత్సఖా రామచంద్రః సర్వస్వం మే రామచంద్రో దయాళుః. నాన్యం జానే నైవ జానే న జానే. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ. పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామో రాజమణిః సదా విజయతే రామం రమేశం భజే. రామేణ వినతా నిశాచరచమూ రామాయ తస్మై నమః. రామన్నాస్తి పరాయణం పరతరం రామః సదా సోऽస్మ్యహం. రామే చిత్తలయः సదా భవతు మే భో రామ మాముద్ధరం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
వాసవి కన్యక సుందరి గై కొను మహారతి, గానలోల జానమెలా దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్చుమంటిని. వాసవి కన్యక సుందరి గై కొను మహారతి, గానలోల జానమెలా దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, వాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని. వాసవి కన్యక సుందరి గై కొను మహారతి, గానలోల జానమెలా దారి చూపుమా. వాసవి వాసవి అనుచు మదిని తలచుచుంటిని, ఆపదలెడబాపవా అతివ సుందరి. వాసవి కన్యక సుందరి గై కొను మహారథి, గానలోల జానమెలా దారి చూపుమా.
సర్వజనులకు ఎల్లకాలము వాసవాంబాశీర్వాదం. మూరకుల గోత్రీకులు శ్రీమతి బలసా సుధాలక్ష్మి నాగరాజు దంపతులకు, సాయి వర్షిణి హాసినులకు, వీరి కుటుంబానికి అమ్మవారి ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం.